హరి ఓం. అందరికీ స్వాగతం అండి. మనం Auro Suryaలో thoughts and aphorisms of Sri Aurobindo, దానికి మదర్ ఇచ్చినటువంటి కామెంటరీ కదండి. భావాలు సూక్తులు పై శ్రీమాత, వాటి గురించి శ్రీమాత ఏం చెప్తున్నారు అనేటువంటిది మనం కేవీ రావు గారి తెలుగు అనువాదం పుస్తకం ఆధారంగా చేసుకొని మనం విషయాలు తెలుసుకుంటూ వస్తున్నాము. ఈరోజు సుమారుగా 8వ భాగంలో మనం కొంచెం మనలో ఉండేటువంటి అంతరాత్మని ఎలా తెలుసుకోవాలి. నిజంగా అండి, ఇవాళ కొంచెం వ్యక్తిగతమైన విషయం, అంటే అందరికీ కూడా ఎవరికి వాళ్ళకి వ్యక్తిగతమైన విషయం కూడా మీతో పంచుకోవాలనిపించి చెప్తున్నది. ఇంతలాగా మనకి చెప్పవలసిన అవసరం వాళ్ళకేముందండి? సాధించిన వాళ్ళు విషయాలు తెలుసుకుని సాధించి వాళ్ళు ముందుకు వెళ్ళొచ్చు కదా. అది మానవ జాతి కోసం, హ్యూమన్ కైండ్ అందరం కూడా ఇది తెలుసుకుని మొత్తం మానవులు అందరూ కూడా ఎదగడం కోసం చేశారు కాబట్టే మనం వాళ్ళకి రుణపడి ఉన్నామండి. అవి చదవడం, తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం, ఆచరించటం, దీని ద్వారా మనం వాళ్ళ రుణం తీర్చుకోవాలి. మనకు అందుకోసమే అన్ని రుణాల్లోనూ ఋషి రుణం కూడా ఉంది. అది అందుకని ఇవాళ ఉన్నటువంటి గమ్మత్తైన విషయాన్ని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంటే ఇందులో ఈ ఎఫోరిజమ్స్ ఇందులో చెప్తున్నారు, దేనినైతే అంతరాత్మ చూసి అనుభవంలోకి తెచ్చుకుంటుందో దానిని అంతరాత్మే తెలుసుకుంటుంది. ఇక మిగిలినది ఏదైనా కనిపించే ఆకారం మాత్రమే. అంటే అంతరాత్మకు అందలేదు అంటే మిగిలిందంతా కూడా అలా ఉన్నట్టు ఒక దాన్నే బహుశా మాయా అంటారేమో, మనకు తెలియదు. ఆకారం మాత్రమే, ముందుగా భావించినదే అభిప్రాయం. అంటే అంతరాత్మ అనేది తెలుసుకోవాలి అనేది దాని మీద ఈ ఎఫోరిజం మీద కొంచెం మదర్ ఇంకొంచెం వివరంగా చెప్తున్నది ఇవాళ తెలుసుకుంటున్నాం. అంతరాత్మ దర్శనం అనుభవం కానీ దాని ఫలితం కనుక కలగకపోతే సమస్త జ్ఞానానికి కూడా యథార్థమైన విలువ ఏమీ ఉండదు. అంటే అంతరాత్మ ద్వారా మనకి కలిగిన జ్ఞానమే యథార్థ జ్ఞానం.
కాకపోతే ఆ అంతరాత్మని ఎలా తెలుసుకోవాలి అనేది క్వశ్చన్. అంతరాత్మని తెలుసుకోవాలి అంటే ఒక స్పష్టమైన పరిష్కారం ఉంది అంటున్నారు. అదే ఇప్పుడు మనకి ఈ సూక్తి అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అని. ముందు అసలు అది దాన్ని తెలుసుకోవడానికి లోపల లోపల అంతరాత్మను ముందు కనిపెట్టాలి, దానితో ఏకమవ్వాలి, అది మన జీవితాన్ని శాసించేలా చేసుకోవాలి. అంటే అంతరాత్మతో సంపర్కం ఉన్నాను అని మనకి అనిపిస్తుందండి. అందులో ఏదో లేదు లేదు ఇది నాకు అంతరాత్మే చెప్తోంది అని మనకు అనిపిస్తుందండి. అదంతా కూడా ఒక నాటకం. అది నాటకం అని ఎలా చెప్తున్నామండి అంటే, అది అంతరాత్మ ద్వారా వచ్చేదైతే అది ఒక పరిపూర్ణ నిశ్చయాత్మకత అంటే ఏంటండి, నిశ్చయంతో కూడినదై ఉంటుంది. దాన్ని మనం తెలుసుకోగలుగుతాము అని మిగిలింది అంతే. అంటే ఇది తెలుసుకోవడానికి చాలా ప్రయత్నం చేయాలి అనేటువంటిది ఇక్కడ మనకి తెలియచేస్తున్నారు. అంటే దీన్ని ఎన్నిసార్లు మనం చెప్పుకున్నా, అంటే అసలు జరుగుతున్నది ఏమిటో తెలుసుకుంటే, ముందు ఇది కాదు అని తెలుసుకుంటే ఓకే, బియాండ్ this ఏదో ఉంది అనే దానికి మనం ప్రయత్నం చేస్తాం కనుక, నాకు అర్థమైనంత వరకు ఈ మన శ్రీ అరవిందుల వేదాంతంలో, అంటే వారు చెప్పేటువంటి విషయాల్లో, మదర్ చెప్పేటువంటి ఈ వ్యాఖ్యానంలో నిజంగా అసలు ఎలా పనిచేస్తూ ఉంటుంది అనేది మనం అందులోనే ఉంటున్నాం కాబట్టి అది తెలుసుకుంటే అది కరెక్ట్ కాదు, అయితే ఇంకా కరెక్ట్ ఏదో ఉంది అనేటువంటిది మనం తెలుసుకోగలుగుతాము అని. మనస్సు నుంచి వచ్చేదంతా కూడా సాపేక్షికం, అంటే ఈ కనపడుతున్న వాటి నుంచే వస్తూ ఉంటుంది. అధికంగా అది విద్యావంతమైన కొద్దీ మనస్సు వివిధ శిక్షణా విధానాలకు తనను తానుగా గురి చేసుకొని తనను తాను ముందుకు తెచ్చి చూపేదాన్ని, అది చెప్తున్న దాన్నే సత్యమని ఎక్కువగా రుజువు చేయడానికి మనస్సు సమర్థమవుతుంది. హేతుబుద్ధితో దేనైనా సత్యాన్నైనా సరే రుజువు చేయొచ్చు, కానీ దాన్ని సత్యం చేయలేవు. <laughs> ఇవి చిన్న చిన్నవి మనం ఎంత లేదన్నా, అందుకనండి ఆధ్యాత్మికత అర్థమవడానికి కూడా చాలా విశేషమైనటువంటి తెలివితేటలు, జ్ఞానము ఉండాలి. అది ఉంటేనే అర్థమవుతుంది. అంటే అర్థం ఏంటండి, అది ఉండాలి అంటే ఆవిడ కృప మన మీద ఉండాలి, అది అర్థం అవ్వాలి అన్న. ఈ గమ్మత్తైన వాక్యం అర్థమైందా అండి? అంటే దేనైనా ఇది సత్యము అని దేనైనా మనకి మనసుతో నమ్మిందాన్ని మనం రుజువులు చూపించి చెప్పేస్తాం. అర్థమవుతుందండి? దాన్ని సత్యంగా చెప్పచ్చు, కానీ దాన్ని సత్యం చేయలేం. అందుకోసమే మనకి సత్యమేవ జయతే అనేది.
అయితే మరి అంటే ఇది influence of our vital and mental, దీనికి మించి అంతరాత్మ లోపల ఉంది. అందుకని అంత ఈ వైటల్ అదంటే మెంటల్ నుంచి కూడా బయటపడాలి అంటే ఎలాగండి అంటే, అంతరాత్మను వెతుక్కుంటూ లోపలికి పోయి దాన్ని కనుక్కోవడం, అది అక్కడ ఉన్నది. తనను దాచుకోవడానికి ఒక పనిముట్టు పనిగా పెట్టుకోకూడదు అది. అంటే విషయాలను కష్టతరం చేయడానికి అది నీతో ఆడుకోదు. అది చాలా డిగ్నిఫైడ్గా డీసెంట్గా మనలో ఉందండి. దాన్ని తెలుసుకోవడానికి అదేమీ హడావిడి చేసి ముందుకు రాదు. అయితే దాని విరుద్ధంగా దాన్ని నువ్వు కనుక్కోవడానికి, వినడానికి, అది అసలు నీకు సహాయపడడానికి అది కూడా ఎంతో ప్రయత్నం చేస్తుంది. అయితే దాని ప్రయత్నం అంతా కూడా చాలా చాలా కాముగానే ఉంటుంది. నీ అంతరాత్మకు నీ క్రియాశీల చేతనకు మధ్య పెద్ద రొద చేసే అలవాటు ఉన్నటువంటి రెండు ఉన్నాయి. అదే ఫిజికల్ అండ్ మెంటల్. ఈ రెండింటిని నుంచి కూడా మనం బయటపడాలి. ఆ రొద అంతరాత్మ స్వరాన్ని నీకు వినపడకుండా అడ్డుకుంటుంది. అది మనం గ్రహించాలి. నీ అంతరాత్మకు తెలిసిన దానిని నీవు తెలుసుకోవాలి అంటే నువ్వు ఒక అంతరంగ కృషి చేయవలసి ఉంటుంది. అది చాలా సావధానమైన మనస్సుతో చేయాలి. హడావిడిగా ఏదో చేసేస్తే అది రాదు, అంటే దాన్ని మనం గ్రహించలేము అని చెప్తున్నారు. నిజంగా నీవు సావధానుడవై ఉంటే మనస్సు ప్రాణికాల యొక్క బాహ్య ధ్వని వెనక ఏదో సూక్ష్మమైన దానిని, చాలా ప్రశాంతమైన దానిని, చాలా నిశ్చలమైన దానిని, తనకు తెలిసిన దానిని, తెలిసి నీకు చెప్పేదానిని వినిపించుకోగలుగుతావు. వీటి వెనకాల ఉంది అనేది మనం గ్రహించాలి. కాబట్టి కాకపోతే ఇతరుల ఒత్తిడి ఎంత బలంగా ఉంటుంది అంటే అదే సమయంలో అది ఎంతో నిశ్చలంగా ఉంటుంది. అంటే ఇతరులు ఎంత గొడవ చేస్తున్నా అంతరాత్మ లేదు నా మాట విను, నా మాట విను అని అస్సలు రొద చెయ్యదండి. ఓకే, అది వినద్దు అని రొద చేసేవే ఎక్కువ మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే చాలా తరచుగా ఆ తర్వాత మాత్రమే ఆ ఇతరమైనదే సరైనది గుర్తిస్తాం. అంటే ఈ అంతరంగంలో ఏముందా, ఏం చెప్తుందా, ఏం చెప్తుందా అని మనం ఆలోచించడం మొదలు పెడితేనే లేదు, మనకి కనిపిస్తున్న ఈ రొదలు కాదు, లోపల ఇంకా ఏదో ఉంది, అది కరెక్టు అనేది తెలుసుకోవడానికి మనకి ఒక శక్తి కలుగుతుంది, ఒక జ్ఞానం కలుగుతుంది. అలాగా సందేహాలతో కనుక మనం బయట మనకి వినపడుతున్నవే రైటు అని అనుకోవడం సరికాదు. అంటే నువ్వు సందేహించినప్పుడు ఆ పరిస్థితుల్లో ఏం చేయాలా అని సతమతం అవుతున్నప్పుడు ఒక కోరిక కలుగుతుంది. ప్రపంచంలో అత్యుత్తమ కారణాలతో తమకు అనుకూలంగా మొత్తం సందర్భాన్ని నిర్మాణం చేసుకుంటాం, అంతే కదండి. ఓకే, ఇది అంటే బహుశా ఇటువంటిది ఒకటి విన్నాం కదా, ఒకటి చూసాం కదా, వాళ్ళు అలా ఉన్నారు కదా, అంటే వాళ్ళకి ఇటువంటి ఆలోచన వల్ల దీన్ని అనుసరించి వెళ్ళబట్టే అలా ఉన్నారు అనేటువంటి ఈ కంపారిజన్స్ మనకి వచ్చేస్తూ ఉంటాయి. తమకు అనుకూలంగా మొత్తం సందర్భాన్ని నిర్మాణం చేసుకుంటూ ఒత్తిడి కలగచేసే, ధృవీకరించే, తమను తాము విధించుకుంటూ మానసిక ప్రాణిక ఇష్టం పుట్టుకొస్తుంది. అది గ్రహించుకోవాలి. అందుకని నువ్వు మెలకువగా లేకపోతే, ఒక స్థిరమైన క్రమశిక్షణ నీకు లేకపోతే, నియంత్రించుకునే అలవాటు లేకపోతే అవే సరైనవని చివరికి నిన్ను నమ్మిస్తాయి ఈ వైటలు మెంటల్. ఓ క్షణం ముందు నేను చెప్పినట్లుగా అలా చేయొద్దు అని చెబుతున్నటువంటి అంతరాత్మ చాలా ప్రశాంత సూక్ష్మ స్వరాన్ని లేక సూక్ష్మాతి సూక్ష్మ సూచనను వినను కూడా వినలేనంత ధ్వని ఇవి చేస్తాయి. అందుకని అలా చేయొద్దు అనేది తరచుగా వస్తుంది. ఏదో శక్తి లేని దానినిగా దానిని నువ్వు తోసిపుచ్చి నీ ప్రేరేపణాత్మక భవిష్యత్తును అనుసరిస్తావు. నీకు వస్తున్న ప్రేరణలు అనుసరిస్తూనే నువ్వు వెళ్ళిపోతావు. సత్యాన్ని కనుగొని జీవించాలి అనే నీకు సంకల్పం ఉంది, కానీ యథార్థంగా చిత్తశుద్ధి ఉంటే అప్పుడు జాగ్రత్తగా ఓకే వినడాన్ని నేర్చుకుంటావు. నువ్వంత స్ట్రాంగ్గా లేదు, అసలు ఏంటి ట్రూత్ ఏంటి తెలుసుకోవాలి అని అనుకుంటే వినడానికి నువ్వు ప్రయత్నం చేస్తావు. అధికాధికంగా నీ వివేకాన్ని ఉపయోగించి వినడానికి నువ్వు ప్రయత్నం చేస్తే, అందుకోసం నువ్వు కృషి చేయవలసి వచ్చినా, బాధ కలిగించినా దానికి విధేయుడు అవుతావు. దేనికండి? అంతరంగంలో ఏదో ఉంది, ఏదో నాకు చెప్పాలని ప్రయత్నం చేస్తోంది అనే దానికి విధేయుడు అవుతావు. ఒక్కసారి మాత్రమే విధేయుడివై నువ్వు దాన్ని అనుసరించినా ఏది అంతరాత్మ ఏది కాదు మధ్య విచక్షణ వైపు సాగే మార్గంలో అదొక శక్తివంతమైన చెప్పుకోదగినటువంటి పురోగతి అవుతుంది. అదే ప్రోగ్రెస్. ఈ వివేచనతో అవసరమైన చిత్తశుద్ధితో నువ్వు గమ్యాన్ని చేరడం ఖాయం. దయచేసి ఇది అందరం గమనిద్దాము. కాకపోతే నువ్వు తొందరపడకూడదు, అసహనంతో ఉండకూడదు, నువ్వు చాలా పట్టుదలతో ఉండాలి. నువ్వు సరైన పని చేసిన ప్రతిసారి 10 సార్లు చెడు పనులు చేస్తావు, అది కూడా చెప్తున్నారు. ఓకే, కానీ నీవు చెడ్డ పని చేసినప్పుడు ప్రతిదాన్ని కూడా నిస్పృహతో విడిచేయొద్దు. దైవకృప నిన్నెన్నటికీ విడనాడదు అని, తర్వాతసారి అది ఇంకా మెరుగుపడుతుంది అని నీకు నువ్వు చెప్పుకోవాలి. అది ఇవాళ ఒక నిమిషం ఎక్కువైనా రిపీట్ చేస్తున్నానండి. మనము అనుకున్నది అయ్యో సత్యాన్ని గ్రహించలేకపోతున్నామే, మళ్ళీ నేను ఇలా చేసేసా ఇలా చేశానే అని మనకెవరైనా అనిపిస్తున్నా, అయినప్పటికీ నన్ను భగవంతుడు ఇంకా పట్టుకుని ఉన్నాడు కదా, నన్ను ముందుకు తీసుకువెళ్తాడు అనే ఒక ధైర్యము, ఒక కృతజ్ఞత మనలో ఉండాలి, అది పెరగాలి. కనుక వస్తువులు కానీ విషయాలు కానీ ఏదైనా సరే అది ఏమిటో తెలుసుకోవడానికి మొట్టమొదట నీ అంతరాత్మతో నువ్వు ఏకం కావాలి అని, నీ అంతరాత్మతో ఏకం కావడానికి దానిని నువ్వు పట్టు వదలకుండా పట్టుబట్టాలి అని తప్పకుండా కోరుకో. మనం ఇదేనంటే the mother దగ్గర నుంచి ముందు నుంచి సావిత్రి ఇక్కడి నుంచి ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం. మనలో ఇవన్నీ ఇలాగా ఉండాలి అని మనకి తెలియడమే, అది కూడా అమ్మతో ఒక జన్మ జన్మల నుంచి ఉన్న సంపర్కం వల్లే తెలుస్తుంది. అది చేయించేది ఆవిడే. ఇదేదో నాకు వచ్చింది అనుకున్నామా వేరే దాంట్లోకి వెళ్ళిపోతాం, పడిపోతాం. అది అందుకని అలా అని కోరుకోవాలి అని ఇది ముగింపుగా చెప్తున్నాను అని అమ్మ చెప్తున్నారు. ఇంకొకటి చూడండి, గమ్యంపై కల ఏకాగ్రత శ్రేణి అంటే నీ లెవెల్ ఆఫ్ కాన్సన్ట్రేషన్, దాన్ని బట్టి మాత్రమే దారి చాలా చిన్నది అవుతుంది. అది అప్పుడు మనకి అక్కడికి అంతరాత్మని పట్టుకోవడానికి, అంతరాత్మలో మనం ఏకమవడానికి వచ్చేటువంటి మార్గం చాలా తక్కువగా అనిపిస్తుంది. ఎప్పుడండి మనకి దాని మీద ఉన్నటువంటి ఆ సీరియస్నెస్ are అంటే ఒక ఏకాగ్రత, సీరియస్నెస్ అంటే అది కూడా వేరేగా తీసుకోకూడదు అనేటువంటిది ఇక్కడ అమ్మ చెప్తున్నారు. మనం ఏమని ప్రేయర్ చేయాలండి అంటే, ఇవన్నీ తెలుసుకోవడానికి నీ అంతరాత్మతో నువ్వు ఏకం కావాలి అని, నీ అంతరాత్మతో ఏకం కావడానికి దాన్ని నువ్వు పట్టు వదలకుండా పట్టుకుని ఉండాలి అనేది కూడా నువ్వు కోరుకో అని చెప్తున్నారండి. ఈ అద్భుత విషయం ఆయన విషయాన్ని అవగాహన చేసుకుందాం, ఆచరిద్దాం. స్వస్తి.